ఏంటయ్యా మినిస్టర్ని దొడ్డిదారిలో తీసుకొస్తున్నావు?
సార్, సిచ్యువేషన్ కరెక్ట్ గా లేదు సార్. మీరు మాట్లాడితే బెటర్ గా ఉంటుంది.
ఆ, మరి మీరెందుకో? నమస్తే విజ్ఞానమూర్తులారా, నూట యాభై సంవత్సరాలుగా ఈ ప్రదేశంలో ఉన్న ఈ విద్యాలయం ఇప్పుడు మనుషుల రాకపోకలకు అనువుగా లేదని పి ఇలా ఇవ్వండి సార్. పిడబ్ల్యూడి కిందటేడే ప్రకటించడం జరిగింది.
వస్తున్నాడు చూడు.
మీ చదువుకి కావలసిన వసతులన్నీ ఈ కట్టడంలో లేనందువల్ల కొత్త కట్టడాన్ని వైజాగ్ అతి చేరువలోనున్న అనంతగిరిలో కట్టిస్తాం.
ఏంటి అంత దూరంలో ఉన్న అనంతగిరి వైజాగ్ దగ్గరలో ఉందా?
Please silence. మాట్లాడకుండా వినండి.
చూడండి, మీకు సమస్త వసతులు ఏర్పాటు చేస్తాం అక్కడ.
హలో, అవి అందరికీ తెలుసు.
నువ్వు మూసుకుపో, వెళ్ళు వెళ్ళు, కాస్త గాలాడు.
నీకు పదిహేను నిమిషాలు టైం ఇస్తున్నాను. నువ్వేం చేస్తావో ఏమో నాకు తెలీదు. ఒక్కడుండకూడదు ఇక్కడ.
సార్ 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 డిపార్ట్మెంట్కి ఆల్రెడీ చెడ్డ పేరు సార్.
ఉంది కదా, దీన్ని కలుపుకో.
నేషనల్ మీడియా అంతా వచ్చింది సార్. విద్యార్థులు డీసెంట్ గా ప్రశాంతంగా చేస్తున్నారు. వాళ్ళని పట్టుకుని ఎలా సార్?
నువ్వు డీసెంట్ గా నలుగురు సంఘ విద్రోహం లోపల పంపు, రాళ్లు కొట్టించు, గొడవ పుట్టించు, సద్దు మణిగించు. దీనికి భయం ఎందుకు?
సార్, ఎందుకైనా మంచిది ఆలోచించండి. Students sir.
Students కనుకనే పనిష్మెంట్ ఇవ్వు, ఇరగది. ఇంకోసారి ఇలా గొడవ గిడవ అంటే రక్తం ఏరులు కడుతుంది. లోపల ఉన్న వాళ్ళు బయట పోకుండా చూసుకో. నా పోలీసులు వచ్చి మిగతా పని చూసుకుంటారు. రై గోపి, అయ్యా, మన వాళ్ళని పోలీస్ డ్రెస్ వేసుకుని లోపలికి వెళ్ళి మనల్ని తిట్టిన వాళ్ళు నోళ్ళు చీల్చేయమను.
బిగించుకుని పనెట్టేస్తాను నాయన.
కాసేపు ఇక్కడే ఉంటే చంపేస్తారా? అందరూ మైకిల్ దగ్గరికి వెళ్ళండి రా, వెళ్ళండి రా.
వచ్చిన చోటు యమా సేఫ్. నెక్స్ట్ పది నిమిషాల్లో టపాకాయ సౌండ్ అదురుద్ది.
నువ్వు రారా, వచ్చి పని చూడు. రోజు ఉండే గొడవే.
రండ్రా,
రండి చూసుకుందాం.
ముట్టుకుంటే మట్టను, సిక్కకుంటే చిక్కెను, చిక్కెను చిన్నన్న టేపు వెయ్యి టక్కను, తేలిగ్గా సిక్కావా సితకబాదుడు, కాస్త కష్టపెట్టినావా అన్న కొల్లబొడతాడు.
ఏంది ఎగతాళా? ఏడ్రాళ్ళు?
ఇప్పుడు పాటలో చెప్పింది తెలవలేదా? పాటలో తెలవకపోతే ఇంక ఫైటే.
అన్నా ఉండనా, నేను మాట్లాడి సోతాను. అట సెట్ అవ్వలేదనుకో, అప్పుడు నువ్వు మాసుగా ఎంట్రీ ఇవ్వు. ఏందబ్బా ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషనా? పబ్జీ డ్రెస్ వేసుకొచ్చారు, ఒక్కడికి సెట్ అవ్వాల. మోహన్ చూడు బోచి బొచ్చేలా. ఏయ్ కొంచెం తగ్గి మాట్లాడు, ఎవరు ఏరియానో తెలుసుగా.
ఎవరేరియారా?
సీఎం ఏరియారా.
మనకు చెప్తున్నాడు రోయ్, సీఎం ఏరియా మాకు తెలదా?
వారిని కామెడీయా నోట్ చేసుకుంటారా. ఇది సి మైకేల్ ఏరియా.
ఎవడ్రా మైకేలు? పిలవరా మైకేల్ని.
హ్యాపీ దివాళీ మిత్రమా.
డొనాల్డ్ కళ్ళజోడు మాత్రం గౌరవంగా ఉంటది.
మైకేలు, ఇది నీకు మంచిది కాదు.
సెకండ్ ముందొచ్చి నేను చెప్పాల్సిన డైలాగ్ ఆడు చెప్పి ఊగిపోతున్నాడు చూసావా?
మహంజుడు అణిగిపోయిన ఆట మామలా. పోరా నువ్వు
మైకేలు, స్టూడెంట్స్ ని మాకు అప్పగించు. వాళ్ళు పోలీసులు సేవ్ చేసుకున్నారు.
అయ్యో, పోలీసు మీద చేసాడా? అయితే పంపక తప్పదు. ఆనందన్న.
ఓకే నాన్న. మన విద్యామూర్తులారా బయలుదేరుటకు సిద్ధం కండి, వచ్చేయండి, మనం దుమ్ము లేపేద్దాం.
రండి రండి.
Sir, first year students.
ఏంది మైకేలా, వీళ్ళు స్టూడెంట్సా?
మరి నువ్వు పోలీసా?
సరే, మేము పోలీసులం కాదమ్మా, నువ్వెవరు?
ఆ గురువు గారు, మా ఏరియాకి గురువు గారు.
కరెక్ట్ రా.
Twinkle uncle super star.
రే నువ్వంట్రా?
ఐదారు వేలు పేమెంట్ అంటే వచ్చాన్నా, నీ ఏరేం తెలియదన్నా, వస్తానా.
పాటతో వర్కౌట్ అవ్వదు కానీ స్ట్రైట్ గా పనిష్మెంట్.
అయితే ఏం చేస్తావు గురు?
ఏంది మైకేలా ప్లాస్టిక్ తగ్గుతున్నా? అందుకే నిలబడి ఆడుతున్నాడు. ఇదిగో ఇతని మీదే ఎరగది కొడుకు.
Thanks.